మాతా కీ! భారత్ మాతా కీ! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! వందే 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 వందే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! భారత జాతీయ ఐక్యత!
అన్న, కొంచెం వెనక జరుగు. అన్న.
భారత జాతీయ ఐక్యత! నశించాలి, నశించాలి! పహల్గామ్ ఉగ్రవాద దాడిని! పహల్గామ్ ఉగ్రవాద దాడిని! పహల్గామ్ ఉగ్రవాద దాడిని! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! పహల్గామ్ ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నాం. పహల్గామ్ ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నాం. భారత జాతీయ ఐక్యత! భారత జాతీయ ఐక్యత! ఈరోజు ఇక్కడ అంబేద్కర్ గారి సన్నిధిలో కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రియతమ నాయకులు జువ్వాడి నరసింహరావు గారు, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశానుసారం, మన పట్టణ అధ్యక్షులు తిరుమల గంగాధర్ పిలుపు మేరకు ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు అందరూ ఇలా అంబేద్కర్ గారి వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, మంగళవారం మధ్యాహ్నము జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద బైసార్ అనేటువంటి ఒక ప్రాంతంలో ఉగ్రవాదులు నీచాతి నీచంగా మిట్ట మధ్యాహ్నం వారు అక్కడ పర్యాటకులపై వాళ్ళు చుట్టుముట్టి భార్య పిల్లలను వేరు చేసి వాళ్ళు అక్కడ నిర్దాక్షిణ్యంగా మిలిటరీ దుస్తులు ధరించి వచ్చి నిర్దాక్షిణ్యంగా వాళ్ళను కాల్చి చంపడం జరిగింది. 26 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ యొక్క ముష్కరులు అది మేమే చేసినామని చెప్పి లష్కరా ముసుగు టీఎఫ్ఏ అనేటువంటి ఒక సంస్థ ప్రకటించడం జరిగింది. దానికి నిరసనగా ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. మన అగ్రనేతలైనటువంటి రాహుల్ గాంధీ గారు, మన మల్లికార్జున ఖర్గే గారు కూడా వారు తీవ్రంగా ఖండించి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మోదీ గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా మద్దతు ఇస్తున్నామని తెలిపినారు. అందులో భాగంగానే మన ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు మనం కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఊరు ఊరున ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏహ్యమైనటువంటి చర్యను మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. జై భారత్.
ఈరోజు జువ్వాడి నరసింహరావు గారి, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు పహల్గామ్లో ఉగ్రమూర్తులు అర్పించే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
భారత జాతిని చిన్నాభిన్నం చేయాలనే లక్ష్యంగా ఉగ్రముఖలు దాడి చేయడాన్ని పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాము. ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగిన తరుణంలో భారత జాతి మొత్తము ఐక్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాము.
జై భారత్! జై భారత్!
ఈరోజు కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు కోరుట్ల నియోజకవర్గంలో కోరుట్ల కాంగ్రెస్ పార్టీ కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన మొన్న జరిగినటువంటి పహల్గామ్ అనే ప్రాంతానికి దగ్గర ఉన్న బైసరన్ అనే పర్యాటక ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ అమరులైనటువంటి అమరవీరులకు ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ, మరి తీవ్రంగా గాయపడ్డటువంటి బాధితులు కూడా త్వరగానే కోలుకోవాలని ఆశిస్తూ ఈ రోజున వారికి నివాళులుగా ఈ కొవ్వొత్తుల యొక్క ర్యాలీగా అంబేద్కర్ విగ్రహం ముందుగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన. మరి ఈ సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాను ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఆ రోజు మంగళవారం చేసినటువంటి ఒక హేయమైన చర్య జాతి మొత్తం దాన్ని ఖండిస్తా ఉన్నది. మరి అక్కడ పేలిన తూటాలకు, మరి జారిన కన్నీటి బొట్టులకు, మరి కారిన రక్తపు చుక్కలకు కూడా మన భారతదేశం తప్పకుండా మన ఇండియా తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. కావున మనందరం దేశ ప్రజలందరం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక్క తాటిపై నిల్చుండి ఈ ఉగ్రదాడిని ఖండించాలని కోరుకుంటూ కోరుట్ల నియోజకవర్గ పార్టీ పక్షాన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజెప్తున్నాను. Thank you.
మాతాకి.
ఏదైతే ఈరోజు కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పక్షాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కాశ్మీర్లోని పహల్గామా దగ్గర భారత పర్యాటకుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు, జిహాదులు గతంలో బాంబేలో మరియు బెంగళూరులో పలు చోట్ల విధ్వంసకాండ సృష్టించిన పాకిస్తాన్ తీవ్రవాదులు ఈరోజు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో భారత పర్యాటకుల మీద విశేషమైన కాల్పులు జరపడం జరిగింది. దాన్ని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మన కొవ్వొత్తులతోటి నిరసన తెలియజేస్తూ మరి భారత ప్రభుత్వం వెంటనే వారి మీద చట్టరీత్యా చర్య తీసుకుంటూ మళ్ళీ మరీ పాత మళ్ళా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై హింద్.
जुवाड़ी नरसिंह राव साहब, कांग्रेस पार्टी कोरुटला कॉन्स्टिट्यूंसी के इंचार्ज और जुवाड़ी कृष्णा राव साहब के हिदायत पर आज यहाँ कोरुटला अंबेडकर के पास जो भी कश्मीर में जो हादसा हुआ, एकदम दर्दनाक हादसा है, उसकी मजम्मत करते हुए पूरे शहीदों के साथ हम उनके साथ हैं और उनके अहले ख़ानदान को सबको इंसाफ दिलाने के लिए हम लोग यहाँ पे आज जमा हुए हैं। और ये चोर चौकीदार, चौकीदार चोर कहाँ गया, सो गया था क्या? ये हादसा क्यों हुआ? जब कांग्रेस की हुकूमत थी तो बार बार बोल रहा था हुकूमत, जब बीजेपी गवर्नमेंट आने से पहले यूपीए हुकूमत जब थी, ये चोर चौकीदार बोल रहा था कि मैं चौकीदारी करूंगा, फिर चौकीदार तो सो गया था क्या? हाँ, पुलवामा हादसा हुआ, जवानों को मार दिए, आज जो है ना शहरियों को मार दिए। चौकीदार तू इसकी जिम्मेदारी लेना जरूरी है, ये पूरी की पूरी जिम्मेदारी तू लेना चाहिए।
ఈరోజు కోరుట్ల పట్టణంలో బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తాలో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహారావు గారు, అదేవిధంగా జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు కోరుట్ల పట్టణ అధ్యక్షులు తిరుమల గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ కొవ్వొత్తులతో నివాళులు అర్పిస్తూ ఈరోజు
ఈరోజు కోరుట్లలో మన ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు కృష్ణారావు ఆదేశాల మేరకు మన ప్రహ్లాద జరిగిన ఉగ్రవాదుల దాడిలో మన ఇండియా వాళ్ళు, మన హిందువులు, మెయిన్ హిందువులు మరీ మీరు ఏం కులం అని చెప్పేసి అడిగి వాళ్ళను ఘోరంగా చంపినంటే అది చాలా బాధాకరమైన విషయము. అంటే మన హిందువులకు ఎక్కడికైనా ఎంత మంచి విలువ ఉండాలి. మరి పాకిస్తాన్లో అంత ఎందుకు తయారవుతారు ఉగ్రవాదులు? మరి ఏం చేస్తుంది ప్రభుత్వం? ప్రభుత్వం ఏం చేస్తుంది? మోడీ గారు మాట్లాడతారు కదా ప్రతిదీ అన్ని కూడా చేస్తామని. మరి మన హిందువులకు ఎక్కడికైనా మంచి పేరు ఉన్నది. ప్రతి ఒక్క కులం అడిగి మరి హిందువులను అంత దారుణంగా హత్య చేసిండ్రు. 3-4 రోజులు పెళ్లి జంట, కొత్త జంట అవి వాళ్ళు విహారయాత్రకు వెళ్తే వాళ్ళను ఘోరంగా ఆమె ముందర వాళ్ళ భర్తను చంపడం చాలా బాధాకరణం. మేము మా కాంగ్రెస్ పార్టీ తరపున మేము అందరం ఖండిస్తున్నాం. ఎవరైతే వాడు చంపిండ్రో వాళ్ళను చాలా వాడు అసలు బతకద్దు అని బతకనివ్వద్దు కూడా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. Thank you.
కొంచెం టైట్ కొంచెం ఫ్లెక్సీ.
ఈరోజు మన కోరుట్ల పట్టణంలో గౌరవ జువ్వాడి నరసింహారావు మరియు జువ్వాడి కృష్ణారావు గారుల ఆదేశానుసారంగా కోరుట్ల పట్టణంలోని పట్టణాధ్యక్షుడు తిరుమల గంగాధర్ గారి ఆధ్వర్యంలో మొన్న జరిగిన భారతదేశంలోనే అత్యంత సుందరమైనటువంటి ప్రాంతము జమ్మూ కాశ్మీర్ వద్ద పహల్గాంలో క్రూర మృగాల వలె ఎంతో ఆనందంగా జీవించుకుంటున్నటువంటి వ్యక్తుల మధ్య ఒక జీవ
ఒక క్రూర మృగాలు వచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేసిర్రు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా ఈరోజు అక్కడికి పోయే పరిస్థితి లేకుండా చేసినటువంటి వారందరికీ కూడా భారతదేశం తప్పకుండా వారిని శిక్షించే విధంగా చొరవ తీసుకుంటుంది. కాబట్టి అదేవిధంగా ఏదైతే ఘటనలో చనిపోయిన వారందరికీ కూడా మేము మా కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన అశ్రునివాళులు అర్పిస్తూ, అదేవిధంగా వారి చనిపోయినటువంటి వారిలో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వారు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వారందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి నష్టపరిహారం చెల్లించి మంచిగా ఆదుకోవాలని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.